అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల కౌంటింగ్ తర్వాత విశ్లేషణిస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో ఓటర్లందరూ కూడా ఒక సునామీని సృష్టించినట్టుగా తెలుగుదేశం ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని విపరీతమైన మెజార్టీలతోటి ఆంధ్రప్రదేశ్లో పట్టం కట్టారు. సింహం సింగిల్గా వస్తుంది, ప్రజలంతా నా వైపే ఉన్నారు, ఓటర్లంతా నా వైపే ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారి అహంకారాన్ని ఒక్కసారిగా కోకటి వేలతో ఆంధ్రప్రదేశ్ ఓటర్లు పీకేశారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో, అట్లానే పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, ఈ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీని బంగాళాఖాతంలో కలపాల్సిన అవసరం ఉందని. నిజంగానే కలిపారు. ఒక సునామీ సృష్టించారు ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా. నూట అరవై నాలుగు సీట్లలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. ఆ విజయం అట్టా ఇట్టా కాదు. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లలో అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసిన వాళ్ళని పరిశీలిస్తే యాభై వేలు అంతకంటే ఎక్కువ మెజార్టీ వచ్చినటువంటి వాళ్ళు అటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళు చూసుకుంటే సుమారుగా ఇరవై ఐదు మంది పైగా అభ్యర్థులు యాభై వేల పైచిలుకు మెజార్టీతో ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అందరూ చర్చించుకునేటువంటి అంశం మంగళగిరి, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి మంగళగిరి నియోజకవర్గం. అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు లోకేష్ బాబు గారు పోటీ చేసి రికార్డు సృష్టించాడు. తొంభై ఒక్క వేల ఎనిమిది వందలు, కనీసం తొంభై రెండు వేల ఓట్లు వచ్చినాయి అంటే ఈ ప్రజలు ఎంతగా ఆదరించారో అర్థం చేసుకోవాలా. రోజా ఎక్కడున్నావో ఒక్కసారి ఇను. పప్పు అని ఒకసారి అన్నావు కదా, ఇవాళ పప్పు పప్పు గుత్తితో నీ మాడును కొట్టాడో చూ చూసుకో. మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు పత్తా లేరు. రాబోయే ముప్పై ఏళ్లలో మంగళగిరిలో పోటీ చేయాలంటే వణికిపోతారు. ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం, ఎవరినైనా తెచ్చుకొని మంగళగిరిలో పోటీ చేయమను చూద్దాం. పోటీ చేయాలంటే గజగజ వణికిపోయి చలిజ్వరం వచ్చినట్టు దుప్పటి కప్పుకొని పనుకోవాలా. ఆ అత్యంత మెజార్టీ వచ్చింది. అదేవిధంగా రాష్ట్రంలో నూట నలభై నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోటీ చేస్తే నూట ముప్పై ఐదు సీట్లలో విజయడంగా మోగించారు. అదేవిధంగా జనసేన పార్టీ వాళ్ళు ఇరవై ఒక్క మంది పోటీ చేస్తే వందకు వంద శాతం జన సైనికులు ఇరవై ఒక్క మంది గెలిచారు. అట్లానే బీజేపీ వాళ్ళు పది మంది పోటీ చేస్తే ఎనిమిది మంది గెలిచారు. ఓటు ట్రాన్స్ఫర్ అయింది. జగన్ బంగాళాఖాతంలో కలపాలి అనే దానికి నిదర్శనం అదే. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి తరఫున, జనసేన బీజేపీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థులందరికీ కూడా పేరు పేరున నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎంపీ సీట్లలో టీడీపీ పదిహేడు సీట్లలో పోటీ చేస్తే పదహారు సీట్లు గెలిచింది, విజయ డంకా మోగించింది. అదేవిధంగా బీజేపీ ఆరు సీట్లు పోటీ చేస్తే మూడు సీట్లు గెలిచింది. జనసేన రెండు సీట్లు పోటీ చేస్తే రెండు సీట్లు. అంటే జనసేన వారు పోటీ చేసిన కాడల్లా మంచి మెజార్టీతో గెలిచారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు డెబ్బై వేల పైచీలకు మెజార్టీ గెలిచారు. పిఠాపురం ఓడిపోద్దని ఎవరో పందాలు కాశారు. కొంతన్నా సిగ్గు తెచ్చుకోవాలా. అదేవిధంగా ఎక్కడ చూసినా కూడా ఈ విధంగా విపరీతమైనటువంటి అదే అంటే ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని పారదోలేరో అర్థం చేసుకోండి. ఎమ్మడబడి కొట్టారు. యాభై వేలు పైచీలుగా, ముప్పై వేలు పైచీలుగా ఎక్కడ చూసినా కూడా సునామీ, ఓట్ల సునామీ. ఇంకా ఎంపీ సీట్లకు వస్తే విశాఖపట్నం అత్యధిక మెజార్టీ ఐదు లక్షల పైచీలకు. గుంటూరు విషయానికి వస్తే డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎన్ఆర్ఐ నుంచి వచ్చి ఇక్కడ గడగడలాడిచ్చి వైసీపీ వాళ్ళు పోటీ చేయాలంటే భయపడే విధంగా మూడు లక్షల నలభై ఐదు వేల పైచిలుకు మెజార్టీతోటి. అదేవిధంగా పోటీ చేసినటువంటి రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు, ఇంకా అనేక మంది కేశినేని చిన్ని గారు కావచ్చు, ఎన్డీఏ తరఫున పోటీ చేసిన పురంధేశ్వరి గారు కావచ్చు, అట్లానే బాలశౌరి గారు, ఎవరైనా సరే పోటీ చేసినటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా ఇరవై ఒక్క పార్లమెంటు సీట్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు విజయడంకా మోగించారు. వైఎస్ఆర్సీపీ నాలుగు, అవి కూడా ఎక్కువే. ఎమ్మెల్యే సీట్లతో పోల్చుకుంటే పదకొండు సీట్లు గెలిచినటువంటి సత్తా లేని సేవ చచ్చినటువంటి నాయకులు మీరు. పదకొండు సీట్లు, కానీ ఎంపీల్లో నాలుగు సీట్లు ఇవ్వడం గొప్పతనం మీకు, అవి కూడా రావు. ఎనీహౌ ఎవరైనా గెలిచినా ఓడినా వాడిని స్వాగతించాల్సిందే. కానీ మీరనే మాటలు ఒక్కసారి రిపీట్ చేసుకోండి. జీవితంలో ఎప్పుడూ నోరెత్తకూడదు. బుద్ధి జ్ఞానం అన్నం తినేవాడు ఎవడు కూడా రాబోయే కాలంలో ఇటువంటి మాటలు మాట్లాడరు. కొడాలి నాని, నువ్వు మాట్లాడిన మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకో. మనిషివైతే బాబు గారు కాళ్ళ మీద పడి, పవన్ కళ్యాణ్ గారి కాళ్ళ మీద కూడా పడి క్షమాపణ వేడుకోవాలా. రోజా ఎక్కడున్నావో సరే ఈ వీడియో చూస్తే మూడు రోజులు అన్నం తినవు, జ్వరం తగిలి హాస్పిటల్లో చేరతావు.
ఆ మాత్రం కొంచెమన్నా బుద్ధి ఉండాలా? చాలామంది కొంచెమన్నా నేర్చుకోండి, మీకంటే మూర్ఖులు చాలా నయం. మీరు ఏ విధంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అల్లాడిచ్చారో, ఆకులు మేపిచ్చారో, కనపడితే కేసు, కనపడితే కొట్టడం, పార్టీ ఆఫీసుల మీద పోయి దౌర్జన్యం చేయటం, ఇళ్ల మీద పోయి దౌర్జన్యం చేయటం, కొంచెమన్నా మానవత్వం రాక్షసుల్లో ప్రవర్తించారు. ఈ రాక్షసులకి రాముడు కృష్ణుడు తోడై, రాముడు చంద్రబాబు నాయుడు గారు, కృష్ణుడు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరు తోడు బీజేపీలో పెద్దలు తోడై మిమ్మల్ని మడతపెట్టి పాట ఉంది సినిమాలో ఆ విధంగా కొట్టారు. సిగ్గున్న మనిషి ఎవడైనా సరే ఇంకొకసారి తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎక్కడైనా వాళ్ళ వైపు చూసినా, కన్నెత్తి మాట్లాడినా, పళ్ళెత్తి మాట్లాడినా మిమ్మల్ని ఏమనాలో ఏ భాషతో మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో మీరున్నారు. దిగజారిపోయారు, ప్రజలు దిగజార్చారు, మిమ్మల్ని కాళ్ళ కిందేసి నలగదొక్కారు. ఇంతకంటే హీనాతి స్థితిలో ఎక్కడా లేదు. బుద్ధి తెచ్చుకోండి. ప్రజలు ఏ విధంగా బుద్ధి తెచ్చారో బుద్ధి తెచ్చుకొని మీరు ఇక ఏదైనా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఆంధ్రప్రదేశ్ కాదు ఇవాళ ఎన్డీఏ కూటమిలో బాబు గారు చక్రం తిప్పారు, ఢిల్లీ వెళ్ళారు. మన ఎన్డీఏ కూటమిలో కీలకమైనటువంటి పాత్ర పోషించి అక్కడ కూడా బ్రహ్మాండంగా చక్రం తిప్పిపోతూ ఉన్నాడు. ముఖ్యంగా గుంటూరు జిల్లా విషయాన్ని కూడా మీకు ఒక రెండు నిమిషాలు వివరించాలా. కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో పదిహేడు సీట్లకు పదిహేడు సీట్లు విజయడంగా మోగించారు. ఇక్కడున్న మంత్రులు అడ్రస్ లేడు, ఉన్నాడు సత్తెనపల్లిలో అరగంట గంట మంత్రి. ఏమయ్యావయ్యా నీవు అరగంట ఏడన్నా ఒకసారి నడక చేయి. సంక్రాంతి సంబరాలు సంబరాలు రాంబాబు ఒక్కసారి టీవీయో పేపరో చూడు, కొంచెమన్నా మానవత్వంగా ఆలోచించు. ప్రజలు అడిగితే ఒకటి, ఏ రోజన్నా పోలవరం పోవాలంటే డ్యాన్స్ లేకపోతే ఎక్కడ తిరుగుతావా? ఇంకో మంత్రి విడదల రజని, మా నువ్వు చిలకలూరుపేట నుంచి పారిపోయి గుంటూరు వచ్చావు, నా సత్తా చూపించా, నేను ఛాలెంజ్ విసురుతా, విపరీతంగా ఈడ మహర్బానీ పోయి నీ ఇష్టానుసారం చేసావు. గుంటూరులో కూడా కొత్తగా వచ్చిన నాయకురాలు కాదు, కార్మికురాలుగా వచ్చింది గల్లా మాధవి గారు. ఎక్కడైనా సరే హిస్టరీ సృష్టించారు. యాభై ఒక్క వేల నూట యాభై ఓట్ల మెజార్టీతోటి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం కైవసం చేసుకున్నాం. ఎప్పుడైనా సరే ఇంకొకటే చెబుతా ఉన్నా, గుంటూరు హ్యాట్రిక్లకు మారుపేరు. గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ గారు రెండుసార్లు విజయం సాధించారు. ఈరోజు మూడోసారి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు నంబర్ వన్ మనిషి, ఎక్కడైనా సరే ఓటమి ఎరుగని మనిషి. ఈసారి అవసరమైతే పులివెందుల కోట్ల పోటీ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని తరిమి తరిమి కొట్టే నాయకుడు హ్యాట్రిక్ సాధించాడు. పార్లమెంటు మూడు సార్లు కైవసం చేసుకున్నాం, అత్యధిక మెజార్టీ మూడు లక్షల నలభై ఐదు వేలు రికార్డు సృష్టించాం. అదేవిధంగా అసెంబ్లీకి పోటీ చేసిన వాళ్ళు కూడా మధ్యలో ఒకడు బెంబేల్ లాంటి వాడు పారిపోయినా గెలుపు తెలుగుదేశంది. ఒకసారి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు, అట్లనే మన మధ్యలో గిరి అటు ఇటు జంపులు చేసిన జంపు జిలాని, తర్వాత మాధవ్ గారు మూడు సార్లు తెలుగుదేశం పార్టీ హ్యాట్రిక్ సాధించి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాం. ఒకవైపు ఎంపీ గారు, ఒకవైపు ఎమ్మెల్యే గారు. అట్లానే మెజార్టీ కూడా రికార్డు సృష్టించాం యాభై ఒక్క వేల నూట యాభై ఒకటితో. ఈ విధంగా చరిత్ర సృష్టించగలిగాం గుంటూరు జిల్లాలో, గుంటూరు పార్లమెంట్ స్థానంలో. అదేవిధంగా పదిహేడు నియోజకవర్గాలు కూడా మాచర్ల నుంచి రేపల్లె వరకు పాత జిల్లా చూసుకుంటే ఎక్కడా పాతిక ముప్పై వేలకు తగ్గకుండా ప్రజలందరూ ఉవ్వెత్తున. అదేవిధంగా రాజధాని అమరావతి అనుకున్నాం, తెనాలి శ్రావణ్ కుమార్ గారు కూడా నలభై వేల మెజార్టీ. గుంటూరు ఈస్ట్ చూసుకుంటే ముప్పై నాలుగు వేలు, ప్రత్తిపాడు నలభై వేలు పై చిలుకు, ఈ విధంగా పొన్నూరు నలభై వేలు, ఈ విధంగా బ్రహ్మాండమైన మెజార్టీతోటి విజయం వహించారు. మరి మరి ఒక్కసారి మా చంద్రబాబు నాయుడు గారు పార్టీని బ్రహ్మాండంగా నడిపించగలిగే, చక్రం తిప్పగలిగే నాయకుడు. రాబోయే కాలంలో తప్పనిసరిగా పార్టీ బ్రహ్మాండంగా బలోపేతమై వైఎస్ఆర్సీపీ అనేది ఆంధ్రప్రదేశ్లో కనపడకుండా చేసే లక్ష్యంగా చంద్రబాబు గారు, వారి తనయుడు లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు అందరూ కలిసికట్టుగా జనసేన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షులు గారు పురంధేశ్వరి గారు సహాయ సహకారాలతోటి బ్రహ్మాండంగా మేము చేస్తామని, అందరిని కలుపుకొని బ్రహ్మాండంగా ముందుకెళ్ళాలని, ముందుకెళ్తామని తెలియజేస్తూ, ఏదైతే బాబు గారు హామీలు ఇచ్చారో ప్రతి ఒక్కటి నెరవేర్చే నాయకుడు చంద్రబాబు నాయుడు గారని తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓటరు వేసినటువంటి మహాశైలందరూ కూడా పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.